నా పేరు రాజు. మనం ఈరోజు ఎన్ ఫ్యాషన్ ఫిజ్ యూనిసెక్స్ సెలూను మన నరసింహానగర్ అక్కయ్యపాలెం దగ్గర ఓపెన్ చేస్తున్నామండి. ప్రీవియస్లీ మనది ఎన్ ఫ్యాషన్ ఫిజ్ మెన్స్వేర్ జగదాంబ దగ్గర ఉంది. సేమ్ నేమ్తో మన నరసింహానగర్లో యూనిసెక్స్ సెలూన్ ఓపెన్ చేస్తున్నాం. అది చాలా సక్సెస్ అయింది. అండ్ ఇది కూడా మనకి వంశీకృష్ణ గారు అండ్ రాజు గారు, బీజేపీ ఎమ్మెల్యే రాజు గారు ఓపెన్ చేస్తున్నారు. సో మీ బ్లెస్సింగ్స్ అందరివి కావాలి. అండ్ అది చాలా సక్సెస్ చేశారు మెన్స్ వేరు జగదాంబ దగ్గర. అండ్ సేమ్ ఇక్కడ నరసింహనగర్ అక్కయ్యపాలెం హైవేలో మన యూనిసెక్స్ సెలూన్ ఎన్ ఫ్యాషన్ ఫీజ్తో ఓపెన్ అవుతుంది. సో ఇది కూడా సక్సెస్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ స్పెషల్ ఆఫర్స్, మంచి మంచి డిస్కౌంట్స్ అన్నీ ఉంటాయి. And festival offers and present అయితే ఓపెనింగ్ ఆఫర్ కింద 20% ఇస్తున్నాము. అండ్ లేడీస్కి ఐబ్రోస్ 49 రూపీస్కే చేస్తున్నాము. అండ్ మెన్స్కి బేసిక్ హెయిర్ కట్ 99 రూపీస్కి చేస్తున్నాము. అట్లాగే ఇంకా అన్నీ కూడా ఆఫర్స్ ఉంటాయి. ప్లీజ్ అందరూ ఒకసారి విజిట్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you, thank you so much.
sir, A సర్వీస్లు అవైలబిలిటీ ఉన్నాయి?
All అండి. అంటే లైక్ ఈవెన్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కదా, బ్రైడల్ మేకప్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ టాటోస్ ఉంటాయి, పర్మనెంట్ టాటోస్ కూడా ఆఫర్ I mean ఇక్కడ ఉంటాయి. అండ్ బొటిక్ కూడా ఇందులో ఉంది. అండ్ ఫీమేల్కి ఫేషియల్స్, హైడ్రా ఫేషియల్ అన్నీ ఉంటాయండి, ఎనీథింగ్. సో అన్ని రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. అండ్ కొద్దిగా గ్రాండ్గా ఉంటుంది, బట్ అంటే మీకు అంబియన్స్ నచ్చుతుంది. అట్ సేమ్ టైం ప్రైజెస్ కూడా ఫ్రెండ్లీగా ఉంటాయండి. అండ్ మన ఇన్స్టా ఐడి ఎన్ ఫ్యాషన్ ఫీజ్ అని ఉంటుంది. సేమ్ బ్యాక్ సైడ్ ఏదైతే మీకు కనబడుతుందో ఆ లోగో ఉంటుంది, ఫాలో అవ్వండి. ఇన్స్టా ఫాలో అయ్యే స్పెషల్ ఆఫర్స్ కూడా ఉంటాయి.
నమస్కారం అండి. నా పేరు జ్యోతి అండ్ ఇతను రాజు గారు, the CEO of N Fashion Fees taluka. So ఈరోజు మనకి ఎన్ ఫ్యాషన్ ఫీజ్ యూనిసెక్స్ సెలూన్ అనేది ఓపెన్ చేశారు నరసింహానగర్ యాక్సిస్ బ్యాంక్ పక్కన అక్కయ్యపాలెం దగ్గర, రైట్? సో ఇక్కడ మనకి all kind of the facilities అనేది మనకి అవైలబిలిటీలో ఉన్నది and the new kind of the ఎక్విప్మెంట్స్తో, right? And మనకి నెయిల్ ఆర్ట్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు and at the same time tattoos అనేది ప్రొవైడ్ చేస్తారు and different kind of like hair cuts, bridal, గ్రూమ్స్కి కూడా అండ్ బ్రైడ్స్కి కూడా అన్ని రకాలుగా మనకి ఫెసిలిటీస్ అనేది అవైలబుల్లో ఉన్నది. సో యాజ్ రాజు గారు ఇందాకనే చెప్పారు, మనకి ఐబ్రోస్ అనేది 49 రూపీస్కి చేస్తున్నారు అండ్ బేసిక్ హెయిర్ కట్స్ అనేది మనకి బాయ్స్కి 99 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పారు. It's very good opportunity. అందరూ రావాలి అండ్ అందరూ యూటిలైజ్ చేసుకోవాలి ఈ ఆపర్చునిటీ అనేది నేను కోరుకుంటున్నాను. That's it. Thank you so much.